ఈరోజు మన వేసవి నృత్య శిక్షణ శిబిరం ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన వన్ టౌన్ సిఐ సుబ్బారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మన విద్యార్థుల్ని మన విద్యార్థుల విద్యార్థుల్ని మన విద్యార్థులకు ఒక రెండు నిమిషాలు మంచి సందేశం అందించవలసిందిగా సిఐ గారిని కోరుకుంటున్నాను.
ఏమేమంటారు? ఏ సందేశం అంటే పేపర్ మీద సందేశమా, మేఘ సందేశమా, లేకపోతే ఏమైనా పార్సిల్ సందేశాలా? ఇక్కడే ఈ వేదిక మీద ఉన్నటువంటి నాతో వేదికను పంచుకున్న వీళ్లకు, సమ్మర్ క్యాంపు పెట్టినటువంటి ఆ సమ్మర్ క్యాంప్లో పిల్లల్ని కేర్ఫుల్గా చూసుకున్నటువంటి టీంకి, సమ్మర్ వచ్చిన తర్వాత పిల్లల్ని ఇంట్లో కూర్చోబెట్టేసి ఎటు పోనీయకుండా ఏదో టీవీ చూస్తా ఇంట్లో అమ్మ నాన్న వంట చేస్తే అది పెట్టేసి ఉండకుండా పిల్లల్ని గ్రౌండ్కి పంపించి వాళ్ళ హెల్త్ బాగుపడడానికి అడుగులు తీసుకున్న పేరెంట్స్కి, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారం. క్లోజ్ చేసేయమంటావా?
కూర్చుంటావా? ఒక్క నిమిషం ఉండు, కూర్చుంటు.
ఏ క్లాస్ కొడితే ఇంకా వెళ్ళమంటావేమో అనేసి. ఇక్కడికి వచ్చిన పేరెంట్స్కి అందరికీ ఒక పోలీస్ పర్సన్గా ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి చీరాల వ్యక్తిగా, ఈ భూమి మీద ఒక జీవిగా వచ్చినందుకు ఇంకొక మనిషిగా మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, మీ పిల్లల విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. మీ పిల్లలు లావుగా తయారవుతున్నారు అంటే అది బలం కాదు. మీ పిల్లలు సెల్ ఫోన్లో నాలెడ్జ్తో మిమ్మల్ని క్రాస్ క్వశ్చన్ చేస్తున్నారు అంటే అవి తెలివితేటలు కాదు. అర్థమవుతుందా? అలాగే మీ పిల్లలు సీరియల్స్ చూసో లేకపోతే పెద్దవాళ్ళు మాట్లాడే మాటలు చూసో కొంచెం తెలివిగా మాట్లాడితే మీ పిల్లలు మెచ్యూర్గా ఉన్నారని కాదు. మీ పిల్ల మీ పిల్లల ప్రతి కదలికని గమనించండి. మీరు టీవీకి ఎంత దూరం చేస్తే మీ పిల్లలు ఆరోగ్యవంతంగా ఉంటారు. ముందు పిల్లలు టీవీలు చూడకూడదు, సెల్ ఫోన్స్ చూడకూడదు అంటే ముందు మీరు మానేసేయండి.
నానే చెప్పు.
పిల్లల్ని మీరు అన్నం తినండి అంటే వాళ్ళు తినరు. ఒక ప్లేట్లో అన్నం పెట్టి అక్కడ పడేసి ఇంకో ప్లేట్లో మీరు అన్నం వేసుకుని కూర్చొని మీరు తినండి, వాళ్ళు అన్నం తింటారు. ఒక రాత్రిపూట మీ పిల్లలు నిద్రపోవాలి అంటే కర్ర తీసుకొని కొట్టి అరిస్తే పిల్లలు నిద్రపోరు. మీ ఇంట్లో పని రాత్రి పదకొండు గంటలకు అవుతుంది అనుకుంటే రాత్రి ఎనిమిది గంటలకి, ఎనిమిదిన్నరకి, అది మీ పిల్లల వయసును బట్టి మంచం ఎక్కేసేయండి. ఒక పావు గంట ఇరవై నిమిషాలు ఆ పిల్లలు నిద్రపించండి. తర్వాత లేచి మళ్ళీ మీరు పని చేసుకోండి. సో అట్లా ఎర్లీగా పడుకోవడం అనేది పిల్లల ఆరోగ్యానికి చాలా అవసరం. అది అలవాటు చేయండి. మీతో పాటు పక్కన కూర్చొని టీవీలు చూస్తూ ఆ టీవీలో వచ్చే కొన్ని ఇష్యూస్ ఇష్యూస్ మీద క్వశ్చన్స్ వేస్తూ ఉంటే తెలివిగా తయారవుతున్నారు అనుకోవద్దు, వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాం మనమే.
రాగాక ఇటువైపు.
కాబట్టి పిల్లల్ని పదకొండు గంటలు పడుకోబెడదామా, ఎనిమిదిన్నర పడుకోబెడదామా?
ఎనిమిదిన్నరకి.
ఎనిమిదిన్నరకి. సరే, ఇవాళ రాత్రికి ఎంతమంది ఎనిమిదిన్నరకి పడుకోబెడతారో రేపు పొద్దున పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పండి. చెప్తారా? సరే, మీ అందరూ ఇంతమంది పర్సన్స్ని ఇక్కడ చూసిన తర్వాత మా పోలీస్ వైపు నుంచి మీకు ఒక చిన్న ఇన్విటేషను. ఈ శనివారం మార్నింగ్ సిక్స్కి క్లాక్ టవర్ సెంటర్ దగ్గర నుంచి ఎటువైపు అయినా, ఇంకా ప్లేస్ ఒక రూట్ ఫిక్స్ అవ్వలేదు, ఒక టూ కిలోమీటర్స్ లేదా త్రీ కిలోమీటర్స్ సైకిల్ కాదు బాబు, వాకింగ్ వాకింగ్ పెట్టదలుచుకున్నాము. సో ఆ కార్యక్రమాన్ని మేము స్టార్ట్ చేస్తే ఇక్కడికి వచ్చేసినటువంటి మీరు, మీ స్నేహితులు, మీ బంధువులు, మీ సరౌండింగ్ ఏరియాస్ అందరూ కూడా వచ్చి ప్రోగ్రామ్ సక్సెస్ మాకు వద్దండి. ప్రోగ్రామ్స్ ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేయమని నేను ఎవరిని కోరట్లేదు.
కూర్చోవాలా? ఒక్క నిమిషం ఉండు, అయిపోవద్దు. ఒక్క నిమిషం ఉండు.
వీలైతే మీ సెల్ ఫోన్లు ఇళ్ళలో పెట్టేసి రండి.
నిమిషం.
వస్తారా? వినిపించట్లా? సరే, ఇంకా ఫిక్స్ అవ్వలేదు. ఫిక్స్ అయితే మీకు మేము మీడియా ద్వారా తెలియజేస్తాము.
కూర్చో.
శనివారం పొద్దున ఆరు గంటలకి గడియార స్తంభం దగ్గర గ్యాదర్ అయ్యి ఎటైనా ఒక టూ కిలోమీటర్స్ మేము చేస్తాము. పర్టికులర్గా మా స్టాఫ్, మా పోలీస్ స్టాఫ్, సార్ ఎప్పుడు ఈ బిజీ లైఫ్లో ఉంటాం సార్, నిద్ర లేస్తే యూనిఫాము, పరిగెడతాము, భార్యలు లేదు, పిల్లలు లేదు, అందరూ పండగలు చేసుకుంటుంటే మేము రోడ్డు మీద ఉంటాము. ఇట్లా విసిగిపోయిన వీళ్ళు, సార్ ఏదైనా ఒక చిన్న యాక్టివిటీ చేస్తే బాగుంటుంది కదా సార్, చేయండి అని చెప్పనేసి అన్నారు. మీరే చెప్పండి చేద్దామని అడిగితే నాలుగైదు రకాల ఆలోచనలు చెప్పారు. అందులో నుంచి ఒక చిన్న థాట్ ఇది. మా వాళ్ళు చెప్పింది ఏంటంటే, సార్ ప్రతి ఒక్కరూ మొబైల్కి అలవాటు పడిపోయి పక్కన ఎవరు ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు సార్, కాబట్టి అది లేని ప్రోగ్రామ్ ఒకటి పెడదాం సార్ అన్నారు. ఇప్పుడు కూడా క్లాప్స్.
ఆ సెల్ ఫోన్ లేని ప్రోగ్రామ్ ఒకటి పెడదాం సార్ అన్నారు. కాబట్టి నడవడానికి సెల్ ఫోన్ అవసరం లేదని అనుకుంటున్నా. ఉండదని వాళ్ళు ఎవరు ఉంటే చేయొద్దండి.